అందరికీ నమస్కారం. Rythumithra group స్వాగతం. మార్కెట్లో కొన్ని రకాల మిర్చి ధరల్లో మార్పు. వరుసగా ఏడవ రోజు పత్తికి హై డిమాండ్. ఇక వివరాల్లోకి వెళ్తే ముందుగా మిర్చి ధరలు 341 రకాలు మీడియం 12,000, బెస్ట్ 13,000, డీలక్స్ 14,000 నుండి 15,000 వరకు పలుకుతుంది. కర్నూలు డీడీ మీడియం 11,000, బెస్ట్ 13,500, డీలక్స్ 15,000. ఆర్మోర్ మీడియం 9,000, బెస్ట్ 10,500, డీలక్స్ 12,000. 5531 సింజెంటా మీడియం 9,000, బెస్ట్ 11,500, డీలక్స్ 13,000. ఇక ఈ ధర క్వాలిటీని బట్టి పలుకుతుంది. 355 బ్యాడ్గి మీడియం 9,000, బెస్ట్ 11,000, డీలక్స్ 12,000 నుండి 13,000 వరకు పలుకుతుంది. తేజ మీడియం 13,000, బెస్ట్ 14,500, డీలక్స్ 16,500. నెంబర్ 5 మీడియం 10,500, బెస్ట్ 11,500, డీలక్స్ 13,000 నుండి 13,500 వరకు ఉంది. సూపర్ 10 మీడియం 12,000, బెస్ట్ 13,000, డీలక్స్ 14,000 నుండి 15,000 వరకు పలుకుతుంది. బంగారం మీడియం 10,000, బెస్ట్ 11,000, డీలక్స్ 12,500. 1081 మీడియం 12,000, బెస్ట్ 13,000, డీలక్స్ 14,500. ఇక ఎల్లో గోల్డ్ ధర క్వింటా 16,000 వరకు ఉంది. ఇక పత్తి వివరాల్లోకి వెళ్తే ముందుగా ఖమ్మం మార్కెట్ కనిష్టం 5,800, మోడల్ 6,600, గరిష్టం 7,600. వరంగల్ కనిష్టం 5,900, మోడల్ 6,800, గరిష్టం 7,600. అదోని కనిష్టం 6,000, మోడల్ 7,000, గరిష్టం 7,800. బైన్సా కనిష్టం 6,200, మోడల్ 7,100, గరిష్టం 7,800. ఆదిలాబాద్ కనిష్టం 5,600, మోడల్ 6,500, గరిష్టం 7,400. ఇక సీసీఐ మధ్యతర క్వింటా పత్తి ఆదిలాబాద్ మార్కెట్లో 7,300గా ఉంది. రాయచూర్ కనిష్టం 6,500, మోడల్ 7,300, గరిష్టం 7,800. జమ్మిగుంట మహబూబ్ నగర్ కనిష్టం 5,700, మోడల్ 6,600, గరిష్టం 7,400. ఇలాంటి మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయండి Rythumithra group.